ఆంధ్రప్రదేశ్లో జరిగినటువంటి మద్యం కుంభకోణం కేసులో జగన్మోహన్ రెడ్డికి ఉచ్చు బిగుస్తోందా అంటే పరిస్థితులు అలానే కనిపిస్తూ ఉన్నాయి. ఈ కేసులో ఆరోపణలు ఎదుర్కొంటున్నటువంటి మిథున్ రెడ్డిని అరెస్ట్ చేసేందుకు ఏపీ సిఐడి బృందం ఢిల్లీ వెళ్ళినట్టు వార్తలు వస్తూ ఉన్నాయి. మరి అక్కడ సిఐడి బృందం ఆయన అరెస్ట్ చేస్తుందా చేయదా అన్న ఉత్కంఠ అయితే నెలకొంది. ఇదిలా ఉంటే ఇదే కేసులో ఆరోపణలు ఎదుర్కొంటున్న రాజ్ కసిరెడ్డి కూడా హైకోర్టు ముందస్తు బెయిల్ను తిరస్కరించినట్టు వార్తలు వస్తున్న నేపథ్యంలో మరి త్వరలో ఆయన అరెస్ట్ కూడా జరగబోతుందా అనే చర్చ అయితే మొదలైంది. మొత్తానికి ఈ ఇదే కేసులో ఆరోపణలు ఎదుర్కొన్నటువంటి బేవరేజెస్ కార్పొరేషన్ ఎండి వాసుదేవరెడ్డి నిన్న మేజిస్ట్రేట్ ముందు వాంగ్మూలం ఇచ్చారు అంటున్నారు. ఈ వాంగ్మూలం నేపథ్యంలోనే వీళ్ళ అరెస్టులు జరగబోతున్నాయా అని కూడా మాట్లాడుకుంటున్నటువంటి పరిస్థితి. సో ఓవరాల్ గా ఈ కేసులో మరి మిథున్ రెడ్డి అరెస్ట్ అయిన తర్వాత ఆయన ఇచ్చే వాంగ్మూలం ఏ విధంగా ఉండబోతుంది, మరి ఆయన ఇంట్రాగేషన్ కి సపోర్ట్ చేస్తారా చేయరా, ఒకవేళ సపోర్ట్ చేస్తే జగన్మోహన్ రెడ్డి పేరు ఏమైనా బయటపెట్టే అవకాశం ఉందా, ఈ కేసులో ఇంకెలాంటి పరిణామాలు చోటు చేసుకోబోతున్నాయి అన్న విషయాలను ఈ రోజు డిబేట్లో చర్చిద్దాం. మనతో పాటు డిబేట్లో పార్టిసిపేట్ చేసేందుకు స్టూడియోలో ఉన్నారు ప్రముఖ ఆర్థిక, రాజకీయ, సామాజిక విశ్లేషకులు మధుసూదన్ రెడ్డి గారు. నమస్కారం సార్.
నమస్కారం.
మధుసూదన్ రెడ్డి గారు, ఏపీసీఐడి బృందం మిథున్ రెడ్డిని అరెస్ట్ చేయడానికి ఢిల్లీ వెళ్ళినట్టు వార్తలు వస్తూ ఉన్నాయి. సో ఆయన అరెస్ట్ జరుగుతుందా జరగదా అన్న ఉత్కంఠ నెలకొంది. ఆయన అరెస్ట్ జరిగితే ఏ విధంగా మారబోతున్నాయంటారు పరిణామాలు?
ఇప్పుడు చోరకళ, క్షౌరకళ రెండు ఉంటాయి. ఈ చోరకళకు సంబంధించినటువంటి ప్రజల్ని క్షౌరం చేశారు. క్షౌరశాలకి వెళ్తే క్షౌరం చేస్తారు, అట్లాగే ప్రజాధనాన్ని క్షౌరం చేశాడు. ఆ దాని మీద ఎంక్వైరీ చేసేసి ఇప్పుడు ఏమవుతుంది, ఈ దొంగను పట్టుకోవటానికి దొంగ పోలీసు ఆట ఆడతారు. ఇప్పుడు పోలీసు వాళ్ళు దొంగలు వెంబడ పడతారు, దొంగలేం చిక్కకుండా పారిపోతున్నారు. ఇప్పుడు న్యాయశాఖ ఏం చేస్తుందంటే ముందస్తు బెయిల్కి అప్లై చేసుకుంటే బాబు నీకు ఇవ్వబడదు అని చెప్పి న్యాయశాఖ చెప్పింది. హైకోర్టుకు ముందస్తు బెయిల్కి పోయిండు ఆయన. ఇప్పుడు పార్లమెంటేరియన్, మిథున్ రెడ్డి అనే వ్యక్తి పార్లమెంటేరియన్. ఒక పార్లమెంటేరియన్ని అరెస్ట్ చేయాలంటే లోక్సభ స్పీకర్ పర్మిషన్ తీసుకోవాలి. ఇది ఖచ్చితంగా లెటర్ ఇవ్వాలి. ఢిల్లీకి పోతే ఆడికి పోతారు పోలీసు వాళ్ళు, సిఐడి వాళ్ళు. హైకోర్టు ఈ యొక్క ముందస్తు బెయిల్ని తిరస్కరించిన రిపోర్టుని ప్లస్ అక్కడున్న లోక్సభ స్పీకర్ గారికి రిప్రజెంటేషన్ ఈయన పోయిండు. అయ్యా మీ ఎంపీ దొంగతనం చేసిండు, పార్లమెంట్ ఉండే ఎంపీ రాష్ట్ర ప్రజల సంపద దోపిడీ చేసేసాడు, మీ అబ్బాయిని మేము ఎత్తుకొని పోతున్నాం, కొంచెం పర్మిషన్ ఇవ్వమని అడుగుతారు లోక్సభ స్పీకర్ని. సో ఆ లోక్సభ స్పీకర్ దగ్గర పర్మిషన్ తీసుకోవటానికి పోయి ఆయన దగ్గర కాగితాలు ఇచ్చేసి పర్మిషన్ తీసుకొని ఈయన్ని ఎత్తుకోరాటానికి పోయారు. ఈయన ఏం చేసిండు మిథున్ రెడ్డి, హైకోర్టులో బెయిల్ ఎప్పుడైతే ముందస్తు బెయిల్ వేయలేదో సుప్రీంకోర్టుకు పోయిండు. సుప్రీంకోర్టులో రేపు సోమవారం రోజు వాదోపవాదనలు ఉంటాయన్నమాట. ఆయన ఒక ఆయన ఉన్నాడు కదా కోవూరు, ఆయన చెట్టు కింద ప్లేడరు, ఆయన్ని రేపు ఏం వాదిస్తాడో చూడాలా. ఒకవైపు ఏమో జగన్మోహన్ రెడ్డి ఎంత ఖర్చు అయినా పర్వాలేదు మిథున్ రెడ్డిని సంగతి దేవుడు ఎరుగు, నన్ను అరెస్ట్ కాకుండా చూడండి అని చెప్తుందంట. వాళ్ళ నాయకుడు ఎంత డబ్బులు ఖర్చు అయినా పర్వాలేదు, ప్రపంచంలో అమెరికా నుంచి అయినా లాయర్లు, కేఏ పాల్ చెప్తా నేను అమెరికా నుంచి అయినా లాయర్లు తెప్పిస్తానని. అంటే జగన్మోహన్ రెడ్డి ప్రపంచంలో అంతరిక్షంలో నుంచి తెప్పిస్తాడేమో లాయర్లని, నా నా పేరు చెప్పకుండా చూడండి అంటుండంట. అంటే ఇక్కడ జరుగుతున్నది వ్యవహారం ఏంటంటే, ఇప్పుడు స్టేట్మెంట్ అంటే రెండు ఉంటాయి. ఈ రెండు స్టేట్మెంట్లు ఏంది? వన్ సిక్స్టీ వన్ స్టేట్మెంట్ ఒకటి, వన్ సిక్స్టీ ఫోర్ స్టేట్మెంట్ ఒకటి. ఈ రెండు రకాల స్టేట్మెంట్లు ఉంటాయి. The first statement ఏంది? వన్ సిక్స్టీ వన్ పోలీసు వాళ్ళ దగ్గరకు పోయి నేను నేరం చేయలేదు అని చెప్పి లెటర్ ఇవ్వచ్చుగా. వాళ్ళు నోటీస్ ఇచ్చినప్పుడు వన్ సిక్స్టీ వన్ స్టేట్మెంట్ ఇవ్వాలిగా, దానికి ఇవ్వాల. Forty one A notice serve చేసి వన్ సిక్స్టీ వన్ స్టేట్మెంట్ police వాడు దగ్గర ఇవ్వాలి, దానికి ఇవ్వాల. కాబట్టి వాళ్ళ స్టేట్మెంట్ వాళ్ళు రాసుకున్నారు. తర్వాత ఎందుకు రెండోది ఏంటంటే వన్ సిక్స్టీ ఫోర్ స్టేట్మెంట్. ఇప్పుడు వాసుదేవరెడ్డి ఏం చేశాడు? అయ్యా నేను పనిచేశాను ఆంధ్రప్రదేశ్ బేవరేజ్ కార్పొరేషన్ మేనేజింగ్ డైరెక్టర్గా, కాబట్టి అప్పుడు జరిగింది ఇది అని చెప్పి జడ్జి కాడ స్టేట్మెంట్ ఇచ్చేశాడు. అది one sixty four statement judge దగ్గర ఇచ్చిందంటే దాని అర్థమైంది నేరాన్ని అంగీకరించడం. ఆయన ఏం చేసిండు అది ఇచ్చిండు. ఆడ ఏం చెప్పిండు నీకు నాకెడ తెలుసుద్ది? అది జడ్జి గారు బయట పెట్టాలి, ఆ స్టేట్మెంట్ కాగితాన్ని బయట పెట్టాలి. వాసుదేవరెడ్డి ఏమని స్టేట్మెంట్ ఇచ్చాడు, ఆయన ఏ విధమైనటువంటి ఆర్డర్లు ఇచ్చాడు, ఆ డబ్బులన్నీ ఏం చేశారు, తొంభై తొమ్మిది వేల నాలుగు వందల కోట్ల రూపాయల డబ్బు ఎక్కడికి పోయింది, ఆ డబ్బు ప్రభుత్వానికే వచ్చిందా, ఎవరు ఖజానానికి ఆడికి పోయింది? ఒక కరెన్సీని దేశాలు దాటించడము అంటేనే ఇది తీవ్రమైన దేశద్రోహానికి సంబంధించినటువంటి నేరం. ఒకటి కరప్షను, రెండు కరెన్సీని దేశ సరిహద్దులు దాటించడం దేశద్రోహం నేరం కింద కింద కూడా వస్తుంది. కాబట్టి గతంలో పార్లమెంటేరియను కరెన్సీ దేశ సరిహద్దులు దాటలేదుగా. తప్పుని ప్రశ్నించినందుకు, దోపిడీని ప్రశ్నించినందుకు ట్రిపుల్ ఆర్ గారిని, నర్సాపురం ఎంపీని, రఘురామకృష్ణరాజుని అంటే ప్రశ్నించినందుకు, తన యొక్క ఫండమెంటల్ రైట్ని, ఫ్రీడమ్ ఆఫ్ స్పీచ్ను వాడుకున్నందుకు తీసుకుపోయి కొట్టారు, దేశద్రోహం కేసు పెట్టిండు. ప్రశ్నించినోడే దేశద్రోహి అయితే కరెన్సీని దేశ సరిహద్దులు దాటించినటువంటి వాడిని ఇంకా ఎంత పెద్ద దేశద్రోహి అనాలా? ప్రశ్న సంధించినటువంటి వాడినే దేశద్రోహి అంటే దేశ కరెన్సీని విదేశాలకు తరలించిన వాడిని ఏమంటారు? దేశద్రోహిగా ఇంకేమంటారు? కాబట్టి ఖచ్చితంగా అరెస్ట్ చేయాలా, ప్రజా సంపదని దోపిడీ చేసిన సంపదని రికవరీ కూడా చేయాలా. అందువల్ల ఏంటంటే మిథున్ రెడ్డి దొరికిపోయిండు. కాబట్టి ఒక రకంగా ఎస్పీవై రెడ్డి, ఎస్పీ ఆగ్రో ఎస్పీ ఆగ్రోకి సంబంధించిన డిస్టిలరీస్కి ఆయనకి ఎస్పీవై రెడ్డి మాజీ తెలుగుదేశం పార్టీ ఎంపీ అయిన వాళ్ళకి ఇద్దరు ఆడబిడ్డలు అయితే ఆడపిల్లల్ని బెదిరించి వాళ్ళ డిస్టిలరీ లాక్కొని దాంట్లో దొంగ మందు ఉత్పత్తి చేసేసి అక్కడ తాగుబోతుల్ని కూడా చంపేసింది. కాబట్టి ఒక నరహంతకుడు లాగా తయారైపోయింది. కాబట్టి డబ్బు కోసం మనుషులు చంపే వ్యాపారం చేసిండు. కాబట్టి ఇక ఈ కేసులో రిలీఫ్ ఇవ్వకూడదు సుప్రీంకోర్టు జడ్జీలు కూడా. నా అంచనా ప్రకారం హైకోర్టు ఏదైతే ఇచ్చిందో దాన్నే ఓకే చేస్తుంది సుప్రీంకోర్టు. చూడండి, దాన్నే ఓకే చేస్తుంది. అంటే ఆర్టికల్ థర్టీ టూ ప్రకారం సుప్రీంకోర్టుకు పోతారు, ఆర్టికల్ టూ ట్వంటీ సిక్స్ ప్రకారం రాష్ట్ర హైకోర్టుకు వస్తారు. ఆ ఐదు రిట్టుల్లో ఈయన ఏ రిట్టుకి ఉపయోగపడాల, ఎందుకంటే దోపిడీ గజ దొంగ కాబట్టి ఈయన ఖచ్చితంగా హైకోర్టు ఇచ్చినటువంటి జడ్జిమెంటే సుప్రీంకోర్టులో రాబోద్ది. సుప్రీంకోర్టులో ఏరే విధంగా ఏం రాదు. ముందస్తు బెయిల్ అయితే ఈరు మిథున్ రెడ్డిని అరెస్ట్ చేసి తీసుకురావాలి. లోక్సభ స్పీకర్ పర్మిషన్ కోసం పోయారు సిఐడి అధికారులు, అంతే నాకు తెలిసిన ఇన్ఫర్మేషన్.
సార్, అంటే ఇప్పుడు ఒక ఎంపీని ఢిల్లీలో అరెస్ట్ చేయడము అంటే అది మామూలు విషయమేం కాదు, దేశవ్యాప్తంగా కూడా చర్చనీయాంశం అయ్యే విషయమే. అందులోనూ లావు గారు పార్లమెంట్లో ఆయన ఇది ప్రస్తావించారు కాబట్టి ఇది బీజేపీకి కూడా ఒక సవాల్గానే ఉండిపోతుంది. ఎందుకంటే ఇది సమస్యను క్లియర్ చేయకపోతే మరి అన్ని రాష్ట్రాల నుంచి కూడా చెడ్డ పేరు వచ్చే అవకాశం కూడా ఉంటుంది. సో మిథున్ రెడ్డిని కనుక సిఐడి అరెస్ట్ చేస్తే దీంట్లో తర్వాత తప్పకుండా ఈడీ సిబిఐ ఎంటర్ అవుతుంది అని చెప్పి కూడా అనుకుంటున్నారు. సో మిథున్ రెడ్డి అరెస్ట్ తర్వాత ఎంటర్ అయ్యే అవకాశం ఉంటుందంటారా?
ఎవడైతే ఏంటమ్మా, వాడు ఎంపీ అయితేనేంది, ఎమ్మెల్యే అయితేనేంది, ఎం ఎవడైతేనేంది, చట్టం ముందు అందరూ సమానం అన్నప్పుడు మంత్రి అయితేనే కంత్రి పనులు చేయమన్నారా ఏంది? అందువల్ల ఏంటంటే ప్రజలు ఇచ్చినటువంటి అధికారాన్ని అడ్డం పెట్టుకుని అంతా మా ఇష్టం రాజ్యం, ప్రజల సంపద లూటీ చేస్తాం, ప్రజల్ని మేము చంపేస్తాం. ఇప్పుడు మద్యపాన నిషేధ ఉద్యమం ఎందుకు పుట్టింది? ఇటువంటి అకృత్యాలు ఉంటాయని. మద్యపాన నిషేధం చేస్తానని చెప్పినటువంటి పులివెందుల పోటుగాడు ఎవరు? మద్యపాన నిషేధం చేసి ఇరవై నాలుగులో ఓట్లు అడుగుతానన్న పులివెందుల పులకేశ్ ఎవరు? పులివెందుల పోటుగాడు ఎవరు? కాబట్టి మద్యపాన నిషేధం మాటన లిక్కర్ కంపెనీలు మొత్తం ఆక్యుపై చేసుకొని లిక్కర్ వ్యాపారం చేసుకొని వేల కోట్లు ఆఫ్రికా ఖండానికి తర్వాత దుబాయ్కి తరలించినారంటే వీళ్ళు ఎంత దుర్మార్గులు, ఎంత ఎంత పెద్ద దేశద్రోహులు అనేది మనకి ఇప్పుడు అర్థమవుతూ ఉంది. అందువల్ల ఏంటంటే వాస్తవంగా మిథున్ రెడ్డికి దీంట్లో పాత్ర అనేది లేకుండా ఉంటే ఎందుకు ఇంత భయపడుతున్నాడు?
స్వచ్ఛమైన ప్రజాప్రతినిధి అయితే రా వస్తాపా, ఏడకొస్తావు, ఏముంది నీ దగ్గర నా ముందు పెట్టు, పబ్లిక్గా లైవ్ టెలికాస్ట్ పెడదాం, అన్ని మీడియా ఛానళ్ళు విడిపిద్దాం, సిఐడి వాళ్ళు ఎత్తుకోరండి, పత్రాలు ఎత్తుకోరండి, బయట పెట్టండి అని మాట్లాడాల్సినటువంటి ఒక భారతదేశ పార్లమెంటుకి ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి ఒక ఎంపీ ఓత్ ఏమని ప్రమాణం చేస్తారమ్మా? భారత పార్లమెంట్లో ఎంపీగా ప్రమాణ స్వీకారం ఏం చేశావు? ఒకసారి రిపీట్ చేయి ఆ ప్రమాణ స్వీకారాన్ని. భారత పార్లమెంట్లో నువ్వు ఎంపీగా ఏ విధంగా ప్రమాణం చేశావో ఆ ప్రమాణ పత్రాలకన్నిటినీ గాలిలోకి వదిలేసి చిక్కిన కాడికి దోచేసి అంతా నా ఇష్టం అంటే కుదరదు, చట్టం ఒప్పుకోదు, చట్టం ఎవడికి చుట్టం కాదు. దానికి కోర్లు కానీ కరెక్ట్గా ప్రయోగిస్తే ఇది ఎట్లా అంటే శవాల మీద పేలాలు ఏరుకునేవాళ్ళు అంటారు కదా సార్, తాగుబోతుల మీ నడ్డం పెట్టుకొని వేల కోట్లు లూటీ చేసినటువంటి పని అన్నమాట ఇది. అందువల్ల దీంట్లో తాడేపల్లి బాస్ దాకపోద్ది. ఇది మొత్తం మిథున్ రెడ్డి ఒక్కడే ఏం తినలా, తాడేపల్లి బిగ్ బాస్కు వాటా లేకుండా మిథున్ రెడ్డి ఒక్కడే.
అంటే ఎప్పుడైతే సిఐడి అధికారులు ఢిల్లీ వెళ్ళారని వార్తలు వచ్చాయో వెంటనే వైసీపీ రంగంలోకి దిగింది. కూటమి ప్రభుత్వం అక్రమ అరెస్టులకు పూనుకుంటుంది, కావాలని చెప్పి మిథున్ రెడ్డిని అరెస్ట్ చేస్తుంది, ఆయనకి ఎలాంటి ఏ తప్పు చేయకపోయినా ఆయన అరెస్ట్ చేస్తుందని చెప్పి వాళ్ళు ప్రచారం చేసుకుంటూ.
అంటే అట్ట చెప్పక నేను దొంగతనం చేసినాను, నేను దాపెట్టినానని చెప్తారేందా? చెరుకా చెరుకా బెల్లం పెట్టమంటే పెట్టద్దా ఏందా? చెరుక చెరుకు పంటను కొయ్య పెంచ చెరుకుని పెంచాలా, దాన్ని కొయ్యాలా, గానుగులేసి రుబ్బాలా, ఆ రసం తీయాలా, బాండల మీద పెట్టాలా, ఆ చెరుకు పిప్పేసి మంట పెట్టాలా, గర్రని తిప్పితే అప్పుడు బెల్లం తయారవద్ది. చురుకా చురుకా బెల్లం పెట్టమంటే పెట్టద్దా? పెట్టదు. అంటే దోపిడీదారుడు నువ్వు దోపిడీ చేసిన ఇచ్చేయరా బాబు అంటే ఇస్తాడా? వాడికి పెట్టే బెల్లం పెడితే తప్ప ఆ డబ్బులు రిటర్న్ రావు. జగన్ అవినీతి ఏముంది, జగమంతా తెలిసిందే. కాబట్టి అసలు జగన్నాటక సూత్రధారి కలికాల జగన్నాసురుడే. ఇప్పుడు చేతను బకాసురుణ్ణి, ఒక నరకాసురుణ్ణి, ఒక రావణాసురుణ్ణి, ఈ నలుగురిని మిక్సీ చేస్తే వాడే కలికాల జగన్నాసురుడు అని నేను ఓరగా చెప్పాల. అసలు గజ దొంగ తాడేపల్లి యజమాని, తాడేపల్లి ప్ర దర్బారుగా సంబంధించిన తాడేపల్లికి సంబంధించిన దొరవారే వాళ్లే దోచేసింది. కాబట్టి ఇప్పుడు ఈయన అరెస్ట్ చేస్తే ఈయన చెప్తాడు, కొంచెం ఇంట్రాగేషన్ చేస్తే మొత్తం చెప్పేస్తాడు, ఎక్కడికెక్కడికి ట్రాన్స్పోర్ట్ చేసింది, డబ్బులు ఎలా ట్రాన్స్పోర్ట్ చేసింది మొత్తం చెప్తాడు మిథున్ రెడ్డి. ఏమి ఇబ్బంది లేదు, ఖచ్చితంగా చెప్తాడు. ఆయన మీద జాలి దయ కరుణ చూపించాల్సిన అవసరమేం లేదు. ఒక దొంగ పట్ల ఒరే గడ్డపార దొంగతనం చేసిన వాడిని ఎట్ట కొడతారు పోలీసు వాళ్ళు? దేశ సంపదని ప్రజల సంపదను లూటీ చేసిన వాడిని కొట్టకుండా నేను ఇందాక చెప్పాను కదా, చురుక చురుక బెల్లం పెట్టమంటే పెట్టరు. అందువల్ల ఖచ్చితంగా మిథున్ రెడ్డి గౌరవంగా చెప్పేయాలి, ఏం చేసినో చెప్పు, సా పేద ప్రజల సొమ్ము ఎంత దోచుకున్నావో చెప్పాల్సిన బాధ్యత పెద్దిరెడ్డి మిథున్ రెడ్డికి ఉంది, ఖచ్చితంగా చెప్పాలి. ఇప్పుడు వైన్ మాఫియాలు ఇరుక్కున్నాను అనుకో, ల్యాండ్ మాఫియా తేలిపోయింది, లిక్కర్ మాఫియా తేలిపోయింది, శాండ్ మాఫియా చిత్తూరు జిల్లాలో ఉన్న నదులన్నింటినీ చెరబట్టింది ఎవరు? అది ఒకటి ఉంది. అసలు ఇసుక లేదు నదుల్లో. పోయి డ్రోన్ కెమెరాలు పెట్టి చిత్తూరు జిల్లాలో ప్రవహిస్తున్నటువంటి నదిని ఒకసారి షూట్ చేయమనండి ప్రభుత్వాన్ని. ఏ నదిలోనైనా సరే నీవా నదిని మూడు మీటర్ల హైట్ వరకు ఇసుక ఉండాలి. పర్యావరణ చట్టం మూడు మీటర్ల హైట్ వరకు ఖచ్చితంగా ఇసుక తీయకూడదు ఏ ప్రభుత్వమైనా. గ్రాము ఇసుక లేకుండా నీవా నదిలో లోడింది ఎవరు? ఒక్క గ్రాము లేదు నీవా నదిలో ఇసుక. అంటే ఆ జిల్లా కలెక్టర్ ఎవరు కన్సర్నుల్లో ఉన్నారు? కాబట్టి అటు బెంగళూరుకి చెన్నైకి ఇసుక తరలించిన హీరో ఎవరు? ఆ హీరో జాడ కూడా పట్టుకుంటారు. ఒక్కసారి అరెస్ట్ అంటూ జరిగితే నీవా నదిలో ఇసుక కొల్లగట్టిన దుర్మార్గులు ఇసుకాసురులు ఎవరు? ఆ ఇసుకాసురులు ఈ పెద్దిరెడ్డి వారసులే. ఇది అందరికీ తెలిసినటువంటి జగమెరిగిన సత్యం. ఈ జగన్నాటక సూత్రధారికి తెలియకుండా అటవీ, పర్యావరణం, విద్యుత్తు, మైనింగ్ శాఖల హీరో ఎవరు? అటవీ, పర్యావరణం, విద్యుత్తు, మైనింగ్ శాఖల హీరో ఎవరు? తర్వాత ఇంకోటి ఎక్సైజ్ మినిస్టర్ ఎవరు? ఉప ముఖ్యమంత్రి. ఎక్కడి అయినా వాళ్ళ ఇంట్లో పని మనిషి ఉప ముఖ్యమంత్రి నాడు. ఎక్సైజ్ శాఖ మంత్రివర్యులు నారాయణ ఎవరు? నాకేం తెలియదు మహానుప్రభు, మొత్తం పెద్దిరెడ్డి ఆడ సంతకం పెట్టమంటే ఆడ పెట్టినానన్నటువంటి ఉప ముఖ్యమంత్రి, నాటి ఉప ముఖ్యమంత్రి ఎవరు? నారాయణ స్వామి. నారాయణ స్వామి ఏమంటున్నా? నారాయణ స్వామి మీదకి ఎందుకు రావటం లేదు కేసు? మినిస్టర్ కదా, ఆ మినిస్టర్ ఎక్కడా? నోరెందుకు పెగలటం లేదు? నారాయణ స్వామిని కూడా ఈ కేసులో ఇన్వాల్వ్ చేయాలా? ఒక రాష్ట్రానికి ఉప ముఖ్యమంత్రిగా ఉంటూ ఏడంటే ఆడ సంతకం పెడతావా? కాబట్టి రాష్ట్ర ఎక్సైజ్ మంత్రి ఎవరు? కాబట్టి నారాయణ స్వామిని కూడా ఈ కేసులో ముద్దాయిగా జాయిన్ చేస్తే కానీ మొత్తం పటాపంచలైపోవు. నారాయణ స్వామి కాదు ఆ మంత్రి శాఖం చేసింది, ఆ రోజు ఆ శాఖం చేసింది కూడా పెద్దిరెడ్డేను. కాబట్టి ఆ వాళ్ళ ఇంట్లో ఉన్నోడికి వాళ్ళ ఇంటి మనిషి కాబట్టి ఆ శాఖ ఈంది కాబట్టి మొత్తం రాష్ట్రం అంతా ఆమ్యామ్యం చేశారనమాట. రేషన్ చూస్తేనేమో రేషన్ మాఫియాకేమో ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి, ఈ లిక్కర్ మాఫియాకి వచ్చేళ్ళకి ఆయన అడ్డం పెట్టుకొని, ఎవరు నారాయణ స్వామిని అడ్డం పెట్టుకొని ఉప ముఖ్యమంత్రిని ఎక్సైజ్ మినిస్టర్ ఆనాడు, అతను యొక్క ఎస్సీ సామాజిక వర్గానికి సంబంధించినట్టు వ్యక్తి, ఆయన అడ్డం పెట్టుకొని ఎస్సీ కాబట్టి నీ జోలికి రారు, వ్యాపారం మేము చేసుకుంటాం అని చెప్పి వాడిని నాశనం చేసి డిస్టర్లన్నీ కైంకరం చేశారు. అటవీ పర్యావరణం, పర్యావరణ అనుమతులు ఆడించి రావాలా? ఇసుక నదిలో నుంచి తీయాలంటే పర్యావరణ అనుమతులు ఎవరు ఇవ్వాలా? ఆ శాఖ ఓనర్ ఎవరు? పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి. నేవా నదిలో ఇసుక ఆడికి పోయింది, ఆ అనుమతులు ఇచ్చింది ఎవరు? అందువల్ల ఏంటంటే విద్యుత్ శాఖ కుంభకోణం ఎవరింట్లో ఉన్నది? అది కూడా పెద్దిరెడ్డి ఇంట్లోనే ఉన్నది విద్యుత్ శాఖ. ముప్పై ఆరు వేల కోట్ల కుంభకోణం, రైతులకి మీటర్లు పెడతామన్నటువంటి కుంభకోణం ముప్పై ఆరు వేల కోట్లు. అది
అయితే మిథున్ రెడ్డి గారు ఒక్కసారి జైలుకి వెళ్ళారంటే ఇంకా బయటకు
బయటకు వచ్చే పనే లేదు, no doubt. Wait and see.
Thank you so much అండి.